Rarandoi Ammamma Intiki. ఈరోజు తాతయ్యకి పచ్చిమిరపకాయలు పచ్చడి కావాలంట. వట్టి పచ్చిమిరపకాయలు, ఇంకేం లేకుండా పచ్చిమిరపకాయలు పచ్చడి. పూర్వకాలంలో చే వాళ్ళ అమ్మమ్మ చేసేది బాగుండేది. అట్ట చెయ్యి. దీంట్లోనంట తాలింపు పెట్టకుండా తాలింపు కూడా రోట్లో నూరాలంట. వాళ్ళమ్మ అట్ట చేసేదంట. సరే నేను కూడా అలా చేద్దాం, పాపం వాళ్ళమ్మ గుర్తొచ్చింది కదా, ఆ కోరిక తీరుద్దామని పచ్చిమిరపకాయలు పచ్చడి తయారు చేస్తున్నా, మీకు కూడా చూపిస్తున్నా. భలే ఉండిద్దంట వేడన్నంలో నెయ్యి వేసుకుంటే. సరే ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలన్నీ మధ్యలోకి తుంచుకోవాలి, లేకపోతే టప్ టప్ మని పేలుతాయి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసి మిరపకాయ అంట నల్లగా మాడకుండా మగ్గినట్టుగా వేయించుకోవాలంట. పైన మూత పెట్టి సెగ సిమ్ములో పెట్టి వీటిని మగ్గిద్దాం. తాలింపు ముందుగానే తాలింపు వేసుకొని ఆయిల్ తక్కువ వేయాలంటే ముందే తాలింపు వేసుకొని తాలింపు కూడా చల్లగా చల్లారిన తర్వాత రోట్లో వేసి దంచుకోవాలంట. నేనైతే ఈ పచ్చడి ఎప్పుడు చేయలే, మా అమ్మోళ్ళు ఒక రకంగా చేసేవాళ్ళు. కొంచెం మెంతులు వీటినంట కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు మెంతులు వేగాక కొన్ని మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, తాలింపు గింజలు అన్నమాట దీంట్లో వేసి ఇవి కూడా ఎర్రగా వేగాలి. చూసారా ఇంగువ సూపర్ మంచిగా గుమగుమలాడింది. వామ్మ ఇదంతా వేయకూడదు, కొంచెం. ఇప్పుడు కరివేపాకు, ఈ లేతగా ఉంది, ఇప్పుడే ఇగుర్లు పెడుతుంది, అందుకని తుంచకుండా అంతే వేసా. ఇదిగో ఇంగువ చూసారా, అది దీంట్లో వేద్దాం. మా ఇంగువ పొడి కంటే కూడా ఇది వేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా గ్యాస్ కట్టేద్దాం. ఇంగువ పొంగింది కూడా చూడండి, మనం వేసినప్పుడు చిన్న ముక్క ఉంది కదా, ఇప్పుడు తెల్లగా పొంగింది. ఇంకా ఈ తాలింపు తీసి పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి పచ్చడి నూరేప్పుడు ఇది కూడా చల్లారిన తర్వాత చూడండి ఎంత వచ్చిందో ఇంగువ పొంగి. ఇది నూరిన తర్వాత పచ్చడి నూరాలంట. చూసారా ఎంత చక్కగా మగ్గిపోయినాయో, ఎక్కడ నల్లగా రాకుండా. ఇప్పుడు చింతపండు, కొత్త చింతపండు. మీరు మిరపకాయలు మీడియంగా కారం ఉండేవి తెచ్చుకోవాలి. మీడియం కంటే ఇంకా కొంచెం తక్కువ ఉండా పర్వాలేదు. మంటగా ఉందనుకో అసలు మనం తినలేము. మళ్ళీ ఆ చింతపండు కొంచెము మగ్గిందాక మూత పెడదాం.
ఇంకా చింతపండు కూడా చూడండి బాగా మెత్తగా అయిపోయింది. ఈ మిరపకాయలు చక్కగా మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ కట్టేద్దాము. ఈ చల్లగా అయిపోయిన తర్వాత రోట్లో పచ్చడి చేద్దాం. ముందుగా మనం ఇంగువతో సహా వేయించుకున్న తాలింపు మొత్తం రోట్లో వేసేద్దాం. మెత్తగా నూరుకుందాం, మెత్తగా. ఇప్పుడు ఇలా మెదిగిన దాంట్లో చింతపండు కూడా వేద్దాం. మళ్ళీ ఉల్లిపాయల మధ్యలో పడి, ఉల్లిపాయలు కదా మిరపకాయల మధ్యలో పడి నలగదు, అందుకని బా గుమ్మగుమ్మలాడిపోతుంది. ఆ తాలింపు నూరేసరికి ఆ ఇంగువతోటి అదిరిపోయే వాసన. ఇది కూడా కొంచెం మెత్తగా నూరుదాం చింతపండు. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఎందుకంటే మనం తాలింపులు వేసాంగా, కొంచెం వెల్లుల్లి వేసి ఇది కూడా కొంచెం ఇంకా ఇలా మెదిగితే చాలు వెల్లుల్లి. ఇప్పుడు దీంట్లోకి మనం పచ్చిమిరపకాయలు వేసేద్దాం. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు, చాలకపోతే తర్వాత వేద్దాం. ఇంకా ఇది మొత్తం కలిసేదాకా నూరేద్దాం. చూడండి ఇలా మెదిగితే సరిపోయింది, ఇంకెంతకంటే మెత్తగా వద్దు. మీరు ఒకవేళ రోట్లో దంచలేకపోతే మిక్సీలోనైనా వేసుకోండి, కానీ ఇట్ట పొలిక కొంచెం పలిపించుకోండి, బాగుంటుంది. ఇంక ఇప్పుడు దీన్ని తీసేసి చూడండి ఎలా ఎలా ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చూడండి అసలు ఎంత సూపర్గా ఉందో, భలే ఉంది. ఆ తాలింపు నూరటాన మంచి వాసన, భలే టేస్ట్గా అట్ట అనిపిస్తుంది. నేను చెప్పినట్టు మీరు కూడా ఈ పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకోండి, అద్రిపోయింది, టేస్టీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అయితే లేదు మిరపకాయలు చూసి పచ్చడి చేసుకోండి, మీడియం కారం ఉండాయే పచ్చడి చేసుకోవాలి, సరేనా?